లో ఉద్యోగులకు సంబంధించి పాత విధానం OPS పునరుద్ధరించాలని చెప్పేసి సచివాలయ సిపిఎస్ ఉద్యోగులు అయితే పోవడం జరిగిందనమాట. సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్షించి పాత పెన్షన్ OPS విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం మంత్రులను కోరారన్నమాట. 60 నెలల డిఏ బకాయిల విడుదలతో ప్రభుత్వంపై ఉద్యోగుల విశ్వాసం పెరిగిందని, కానీ మిగిలిన డిఏ బకాయిలను కూడా విడుదల చేయాలని సంఘం అధ్యక్షులు అయితే కూడా కోట్ల రాజేష్, ప్రధాన కార్యదర్శి మిగిలిన వారందరూ కూడా కోరడం అయితే జరిగింది, మంత్రులను కోరడం అయితే జరిగిందనమాట. అలాగే 2004కు ముందు నోటిఫై అయిన పోస్టుల వారికి OPS అవకాశం ఇవ్వాలని, సిపిఎస్ ప్రభుత్వ వాటాను 10% నుంచి 14% పెంచాలని, మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు పెన్షన్ విధుల్లో ఉద్యోగి వాటా చెల్లించాలని విజ్ఞప్తి అయితే చేశారు. ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు సిపిఎస్ OPS అంశంపై సత్వర నిర్ణయం తీసుకోవాలని కోరుతూ లక్షలాది సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు భద్రత కోసం ఈ నిర్ణయం కీలకం అవుతుందని చెప్పేసి సంఘం స్పష్టం అయితే చేసిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులందరికీ కూడా సిపిఎస్ స్థానంలో OPS అయితే తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.